ఈ సంవత్సరం మన దేశంలో వర్షాకాలంలో వర్షపాత తీరుతెన్నులు విభిన్నంగా ఉన్నాయి. అనేక ప్రదేశాల్లో కుంభవృష్టి వర్షాలు కురిశాయి. అదే సమయంలో కొన్ని ప్రాంతాల్లో అతి తక్కువ వర్షపాతం నమోదయ్యింది. మన దేశంలో ప్రధానంగా అత్యధిక ప్రదేశాల్లో అత్యధిక వర్షపాతము నైరుతి రుతుపవన కాలంలో నమోదవుతుంది. భారతదేశము రుతుపవన మండలం. ఈ సంవత్సరం నైరుతి రుతుపవనాలు చాలా ముందుగా మే నెల 24వ తేదీ ప్రధాన భూభాగంలోనికి ప్రవేశించాయి. రుతుపవనాలు ప్రవేశించిన తర్వాత చాలా వేగంగా ద్వీపకల్ప పీఠభూమిలో విస్తరించాయి. జూన్ మాసంలో నైరుతి రుతుపవనాల ప్రభావంతో దేశంలో అనేక ప్రదేశాల్లో ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యాయి. కానీ జూలై మాసంలో రుతుపవనాల గమనము స్తంభించింది. ఆగస్టు, సెప్టెంబర్ మాసాల్లో నైరుతి రుతుపవనాల ప్రభావంతో దేశంలో ప్రధానంగా ద్వీపకల్ప పీఠభూమిలోను, ద్వీపకల్ప పీఠభూమి పశ్చిమ ప్రాంతంలో, వాయువ్య భారతదేశంలో, హిమాలయ ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. అదే సమయంలో ఈశాన్య రాష్ట్రాల్లో, దేశ తూర్పు ప్రాంతంలో, దక్షిణ ప్రాంతంలో సగటు కన్నా తక్కువ వర్షపాతం నమోదయ్యింది. ఈ సంవత్సరం వర్షపాతంలో ప్రధాన మార్పు ఏమిటంటే చాలా ప్రదేశాల్లో కొద్ది సమయంలో అతి భారీ వర్షాలు కురిశాయి. ఎక్కువ వర్షపాతం నమోదయ్యే రాజస్థాన్, గుజరాత్ ప్రాంతంలో కూడా అత్యధిక వర్షపాతాలు కురిశాయి. ఇంకా మహారాష్ట్రలో ముఖ్యంగా ఆగస్టు మాసంలో, సెప్టెంబర్ ఆరంభంలో భారీ వర్షపాతాలు నమోదయ్యాయి. ఇంకా దక్షిణ భారతదేశంలో తెలంగాణలో అత్యధిక వర్షపాతాలు నమోదయ్యాయి. ముఖ్యంగా ద్వీపకల్ప పీఠభూమిలో సగటు కన్నా ఎక్కువ వర్షపాతం నమోదు కావడంతో ద్వీపకల్ప పీఠభూమిలోని గోదావరి, కృష్ణా, కావేరీ నదులకు భారీ స్థాయిలో వరద నీరు వచ్చి చేరింది. సుదీర్ఘకాలం పాటు కొనసాగిన నైరుతి రుతుపవన కాలంలో వర్షపాతం యొక్క నమోదు విషయంలో, సగటు వర్షపాతాల విషయంలో దేశంలో ఎంతో గణనీయమైన వైవిధ్యాన్ని మనం చూడవచ్చు. సాధారణంగా నైరుతి రుతుపవన కాలంలో ఈశాన్య భారతదేశంలో ఎక్కువ వర్షపాతాలు నమోదవుతాయి. కానీ ఈ సంవత్సరం ఈశాన్య రాష్ట్రాల్లో సగటు కన్నా తక్కువ వర్షపాతాలు నమోదయ్యాయి. అదే 15 తర్వాత నైరుతి రుతుపవనాలు పురోగమిస్తాయి. మరొక గమనించే విషయం, మరొక గమనీయమైన అంశం ఏమిటంటే ఈ సంవత్సరము నైరుతి రుతుపవన కాలంలో వాయువ్య బంగాళాఖాతంలో అనేక తీవ్రమైన అల్పపీడనాలు ఏర్పడి అవి వాయుగుండాలుగా మారి అవి దేశ ప్రధాన భూభాగం గుండా, ఉత్తర మైదానం గుండా, ద్వీపకల్ప పీఠభూమి గుండా ప్రయాణించి అవి అరేబియా సముద్రం వరకు చేరుకున్నాయి. వీటి ప్రభావంతో వాయువ్య భారతదేశంలో, పశ్చిమ భారతదేశంలో, మధ్య భారతదేశంలో నిశ్చల భారీ వర్షాలు ఈ సంవత్సరం నమోదయ్యాయి. నైరుతి రుతుపవనాల కాలంలో కురిసిన భారీ వర్షాల కారణంగా దేశంలోని, రాష్ట్రంలోని ప్రధాన జలాశయాలన్నీ పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుని ఉన్నాయి. ఇక అక్టోబర్ నుండి ఈశాన్య రుతుపవన కాలం మొదలవుతుంది. ఈశాన్య రుతుపవన కాలంలో ఏర్పడే వాయుగుండాల ప్రభావంతో అవి తుఫానులుగా మారినప్పుడు అవి తూర్పు తీరం వెంబడి, అదేవిధంగా ద్వీపకల్ప పీఠభూమి యొక్క తూర్పు ప్రాంతంపై ఎక్కువ ప్రభావాన్ని చూపుతాయి. ఏదైనా ఒక నిర్దిష్ట ప్రదేశంలో అత్యధిక వర్షపాతాలు నమోదవుతున్నాయి, జీవనంపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతున్నాయి. ఇటువంటి సమయంలో సంభవించే విపత్తుల నుండి మనం రక్షణ పొందాలంటే ఎప్పటికప్పుడు వాతావరణంలో వచ్చిన మార్పుల గురించి మనం తెలుసుకోవాలి. భారత వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు మన దేశంలో వాతావరణంలో వచ్చే మార్పుల గురించి, రోజువారీ వాతావరణ విశేషాల గురించి ప్రత్యేక సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. ఏ ప్రాంతంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నదో, ఏ ప్రాంతంలో వరద ముప్పు వచ్చే అవకాశం ఉన్నదో, ఏ ప్రాంతంలో ఏ సమయంలో ఎంత వర్షపాతం నమోదవుతుంది అనే విషయాలు ఎప్పటికప్పుడు భారత వాతావరణ శాఖ తాజా సమాచారం ఆధారంగా మనం మన ముందస్తు ప్రణాళికలను రూపుదిద్దుకోవాలి. ప్రస్తుతం నైరుతి రుతుపవన కాలం ముగిసింది, ఈశాన్య రుతుపవన కాలం మొదలవుతుంది. జూన్ నెల నుండి సెప్టెంబర్ వరకు నైరుతి రుతుపవన కాలంలో మన దేశంలో నమోదైన వర్షపాత వివరాలకు సంబంధించి ఏ రాష్ట్రాలు, ఏ ఏ జిల్లాలలో అత్యధిక వర్షపాతం నమోదైంది, ఏ జిల్లాలలో సగటు వర్షపాతం నమోదైనది, ఎక్కడ సగటు కన్నా తక్కువ వర్షపాతం నమోదైనది అనే వివరాలు తెలియజేస్తూ పట రూపంలో భారత వాతావరణ శాఖ అందించిన సమాచారం ఇది. ఈ పటాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే ప్రధానంగా మనం అనేక విషయాలను గమనించవచ్చు. సాధారణంగా ఋతుపవనాల క్రమంలో కురిసే వర్షపాతానికి భిన్నంగా కొన్ని అంశాలు మనం ప్రత్యేకంగా గమనించవచ్చు. సాధారణంగా నైరుతి ఋతుపవన కాలంలో ఈశాన్య రాష్ట్రంలో అత్యధిక వర్షపాతాలు నమోదవుతాయి. ఇక్కడ ఈ పటంలో సగటు కన్నా అత్యధిక వర్షపాతం నమోదయ్యే ప్రదేశాలను ముదురు నీలపు రంగులోను, సగటు కన్నా అధిక వర్షపాతం నమోదయ్యే ప్రదేశాలను నీలపు రంగులోను, సగటు వర్షపాతం నమోదయ్యే ప్రదేశాలను ఆకుపచ్చ రంగులోను, సగటు కన్నా తక్కువ వర్షపాతం నమోదైన జిల్లాల వివరాలను ఎరుపు రంగులోను సూచించున్నారు. ఒకసారి మనం ఈ పటాన్ని పూర్తిగా పరిశీలించినప్పుడు ఈ సంవత్సరపు నైరుతి ఋతుపవన కాలంలో వర్షపాత వివరాల గురించి మనకు ఒక స్థూల అవగాహన కలుగుతుంది. ఒకసారి ఈ పటాన్ని పరిశీలిస్తే ప్రధానంగా ఈ సంవత్సరము ఈ దేశ వాయువ్య ప్రాంతంలో పంజాబ్, గుజరాత్, రాజస్థాన్లో సగటు కన్నా అత్యధిక వర్షపాతం నమోదైంది. అదేవిధంగా దేశ పశ్చిమ ప్రాంతంలోను, దక్కన్ పీఠభూమిని తెలంగాణ ప్రాంతంలో కూడా సగటు కన్నా అత్యధిక వర్షపాతం నమోదైంది. ఇంకా ఉత్తర ప్రాంతంలో జమ్మూ కాశ్మీరు, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లో సగటు కన్నా అత్యధిక వర్షపాతం నమోదైంది. ద్వీపకల్ప పీఠభూమిలో ద్వీపకల్ప పీఠభూమి యొక్క పశ్చిమ ప్రాంతంలో సగటు కన్నా ఎక్కువ వర్షపాతం నమోదైంది. మొత్తం మీద ద్వీపకల్ప పీఠభూమిని పరిశీలిస్తే దాదాపు అన్ని ప్రాంతాల్లో సగటు వర్షపాతం నమోదైంది. ఒక్క తమిళనాడులో మాత్రమే సగటు కన్నా తక్కువ వర్షపాతం నమోదైంది. ఇంకా ఉత్తర భారతదేశం విషయానికి వస్తే ఉత్తర భారతదేశంలో ఉత్తర భారతదేశంలో గంగా మైదానానికి తూర్పు ప్రాంతంలో చాలా ప్రదేశాల్లో సగటు కన్నా తక్కువ వర్షపాతం నమోదైంది. ఈశాన్య రాష్ట్రాల్లో కూడా సగటు కన్నా తక్కువ వర్షపాతం నమోదైన విషయము మనకి ఈ పటం తెలియజేస్తుంది. ఈ విధంగా మొత్తం మీద దేశవ్యాప్తంగా ఈ సంవత్సరము అనేక ప్రదేశాల్లో సగటు వర్షపాతాలు, చాలా ప్రదేశాల్లో సగటు కన్నా అత్యధిక వర్షపాతాలు నమోదయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో సగటు కన్నా తక్కువ వర్షపాతం నమోదైంది. ఈ వర్షపాత తీరుతెన్నులు పరిశీలించడం ద్వారా మనం మన దేశంలో ఋతుపవనాల యొక్క ప్రభావము, ఋతుపవనాల వల్ల కురిసే వర్షపాత తీరుతెన్నుల్ని మనం సులభంగా అర్థం చేసుకోవచ్చు. నైరుతి ఋతుపవన కాలం ఈ రోజుతో ముగిసింది. ఈ నైరుతి ఋతుపవనాలు వాయువ్య భారతదేశం నుంచి ఈ రోజు నుండి సెప్టెంబర్ 15 నుండి తిరోగమిస్తాయి. ఇవి అక్టోబర్ నాటికి బంగాళాఖాతంలో చురుగ్గా కదులుతాయి. వీటి ప్రభావంతో అక్టోబర్, నవంబరు, డిసెంబర్ మాసాల్లో నైరుతి ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో వాయుగుండాలు ఏర్పడి అవి తుఫానులుగా మారి ఎక్కువగా తమిళనాడు తీరం పైన, కోస్తాంధ్ర పైన, ఒరిస్సా రాష్ట్రం పైన ఎక్కువ ప్రభావాన్ని చూపుతాయి.